మన్యంవీరుడు అల్లూరి సీతారామరాజు గారి జయంతి ఘన నివాళులు. బ్రిటిష్ పాలకుల దోపిడీ, అకృత్యాలకు వ్యతిరేకంగా పోరాడిన విప్లవయోధుడు, మన్యంవీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారి జయంతిని ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాము. పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగున జన్మించిన సీతారామరాజు గారు తన చిన్న వయస్సులోనే తన ప్రజల బాధలను చూసి, వారి కోసం పోరాడాలని నిశ్చయించుకున్నారు. ఆయన వీరగాథలు: గిరిజనుల హక్కుల కోసం, భూమిపై వారి అధికారం కోసం పోరాడారు. రామ్‌పూర్ అనే స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించారు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా సాయుధ పోరాటం చేసి, వారికి గట్టి పాఠం నేర్పించారు. అల్లూరి సీతారామరాజు అనే పేరుతోనే ఒక జానపదకథ కూడా ప్రాచుర్యం పొందింది. సీతారామరాజు గారిని స్మరించుకోవడం ఎందుకు ముఖ్యం? భారత స్వాతంత్ర్య పోరాటంలో ఆయన ఒక గొప్ప నాయకుడు. గిరిజనుల హక్కుల కోసం పోరాడిన ఒక నిజమైన వీరుడు. న్యాయం, సమానత్వం కోసం ఎల్లప్పుడూ గొప్ప స్ఫూర్తిగా నిలిచారు. జైహింద్.